గూగుల్ వచ్చేస్తోంది, గూగుల్ డేటా సెంటర్ వచ్చేస్తోంది విశాఖకి, ఒప్పందం కూడా కుదిరిపోయింది. దాంతోపాటు చాలా IT దిగ్గజ కంపెనీలు కూడా వస్తున్నాయి, IT హబ్గా మారిపోతుంది విశాఖ అని అందరూ ఆనందం వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో కూటమిలో ఉన్న భారతీయ జనతా పార్టీకి చెందిన ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారుతున్నాయి. వాస్తవానికి ఇవన్నీ వచ్చేస్తే గూగుల్లో దాదాపు రెండు లక్షలు అంటే లక్షా ఎనభై ఎనిమిది వేల ఉద్యోగాలు వస్తాయని చెప్పి కూటమి ప్రభుత్వం చెబుతుంది. స్వయంగా ఈ ఉద్యోగాల విషయంలో హామీ ఇచ్చిన నారా Lokesh గారు అంటే ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం ఐదేళ్లలో అనేది, ఖచ్చితంగా ఇక్కడ రెండు లక్షల ఉద్యోగాలు దాదాపుగా వచ్చేస్తాయి అని ప్రకటన చేసిన నేపథ్యంలో ఎలా వస్తాయి లక్షా ఎనభై ఎనిమిది వేల ఉద్యోగాలు అనే ఒక ప్రశ్న అయితే లేవనెత్తారు. అది సాధ్యం కాదు అంటూ ఒక పెద్ద బాంబు అయితే పేల్చారు ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు, బీజేపీకి చెందిన ఎమ్మెల్యే. విశాఖలో ఏర్పాటు చెందుతున్న గూగుల్ సెంటర్ ద్వారా లక్ష ఉద్యోగాలు వస్తాయనేది అవాస్తవం అంటూ విష్ణుకుమార్ రాజు తాజాగా ప్రకటించినప్పుడు సర్వత్రా చర్చగా మారింది. విశాఖలో భారీ ఎత్తున గూగుల్ అయితే పెట్టుబడులు పెడుతోంది. ఏకంగా లక్షా ముప్పై మూడు వేల కోట్ల పెట్టుబడులు, అంటే మాటలు కాదు. అదే స్థాయిలో ఉద్యోగాలు కూడా అంతగా ఉంటాయని చెప్పి అందరూ అనుకుంటారు. ఒక కోటికి ఒక ఉద్యోగం అయినా రాకపోతుందా అనేది కూడా అక్కడ ఉంది. కానీ లక్ష ఉద్యోగాలు అయితే రావు కదా అనేది విష్ణుకుమార్ రాజు కొట్టిపారేస్తున్నారు. గూగుల్ డేటా సెంటర్ ద్వారా లక్షల్లో ఉద్యోగాలు వస్తాయంటే అనుమానాలు ఉన్నాయి అంటూ విష్ణుకుమార్ రాజు అంటున్నారు. అంతేకాదు, Google data centre call centre కాదని చెప్పుకొచ్చారు. ఇక ప్రత్యక్షంగా అయితే పెద్ద ఎత్తున ఉద్యోగాలు రావు. అయితే ఇక్కడ ఉద్యోగాలు అనే పెద్ద సమస్య కాదు. కాకపోతే ఈ అక్కడ ఎన్ని వస్తాయా లేదనేది పక్కన పెడితే ఆయన ఈ తరహా ప్రకటన చేయడం ఏంటి? ఎందుకంటే గూగుల్ డేటా సెంటర్ను విశాఖకు తెచ్చామని చెప్పి ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది. అయితే గూగుల్ డేటా సెంటర్ తమ సమాచారాన్ని స్టోర్ చేసే కేంద్రం మాత్రమే అంటూ విష్ణుకుమార్ రాజు కీలక వ్యాఖ్యలు చేశారు. పైగా ఎన్ని ఉద్యోగాలు వస్తాయో కూడా తెలియదని చెప్తున్నారు. మొత్తం మీద చూస్తే కనుక గూగుల్ డేటా సెంటర్ విషయంలో వైసీపీ చెబుతున్న మాటలకు కూడా ఒక రకంగా ఈయన మద్దతు ఇస్తున్నారనే చర్చ కూడా తెర మీదకి వచ్చిందట. అంతేకాదు, ఆయన మరొక కీలక అంశాలు కూడా చేశారు. వాస్తవానికి అంటే కూటమిలో భాగస్వామ్యంగా బీజేపీ ఉన్న విష్ణుకుమార్ రాజు నోట ఈ తరహా వ్యాఖ్యలు రావడం అనేది ఆసక్తికరమైన అంశం.